Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. ఏపీ గవర్నమెంట్ ఒకేసారి మూడు శుభవార్తలు చెప్పిన సీఎం చంద్రబాబు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచే ప్రారంభం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చేసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ఉభయ సభలలో సభలలో ప్రవేశపెట్టేందుకు పూర్తి స్థాయిలో సిద్ధమవుతుంది. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభం కానుండటంతో బడ్జెట్ రూపకల్పనపై ముఖ్యమంత్రి చంద్రబాబు తన నివాసంలో సమీక్ష నిర్వహించారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు వివిధ శాఖలకు చెందిన ఉన్నత అధికారులు సమావేశంలో పాల్గొని వివిధ అంశాలపై చర్చించారు. ప్రభుత్వం ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయనున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో వీటికి తగిన బడ్జెట్ కేటాయింపులపై ప్రాధాన్యతనిస్తూ చర్చ కొనసాగుతుంది. ప్రజలకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూర్చేలా సంక్షేమ పథకాలకు తగిన తగిన నిధులు కేటాయించేలా సమగ్ర ప్రణాళిక రూపొందిస్తున్నారు. ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను అమలు చేయడానికి తగిన నిధులను కేటాయించాలని సీఎం స్పష్టం చేశారు. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు సమతులంగా అమలు చేయడం పెద్ద సవాల్గా మారింది. పెరుగుతున్న ఆర్థిక భారం, అప్పుల తిరిగి చెల్లింపులు, పెండింగ్ బిల్లులు వంటి అంశాలు కూడా సమీక్షల్లో ప్రధానంగా ప్రస్తావించారు. ప్రభుత్వం ఖజానా పరిమితుల మధ్య ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు సరికొత్త మార్గాన్ని కనుగొనడం కీలకంగా మారింది. రాజకీయ పరంగా ఈ బడ్జెట్పై భారీ అంచనాలు ఉన్నాయి. రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి ఇది కీలక మైలురాయి మైలురాయిగా నిలవనుంది. బడ్జెట్లో ప్రతిపాదించిన కార్యక్రమాలు ప్రజలను ఎంతవరకు ఆకట్టుకుంటున్నాయో, అభివృద్ధి ప్రణాళికలకు ఎంతవరకు మద్దతు లభిస్తుందో అనేది ఆసక్తికరంగా ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు కార్యక్రమాలు ప్రజలను ఎంతవరకు ఆకట్టుకుంటున్నాయో, అభివృద్ధి ప్రణాళికలకు ఎంతవరకు మద్దతు లభిస్తుందో అనేది ఆసక్తికరంగా మారింది. ప్రధానంగా మూడు పథకాలను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ప్రారంభించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై పూర్తి క్లారిటీ రావాల్సి ఉంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.